Hello guys, welcome back to our channel. ఈరోజు వీడియోలో plants పెంచే వాళ్ళకి అన్వాంటెడ్ ప్లాంట్స్ని క్లీన్ చేయడానికి ఎంత టైం పడుతుంది, అసలు క్లీన్ చేసే ప్రాసెస్ ఎలా ఉంటుంది అనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఈ వీడియోస్లో మా కష్టం కంటే మా హస్బెండ్ కష్టం ఎక్కువగా ఉంటుంది. మీ అందరి సపోర్ట్ ఖచ్చితంగా ఉంటుంది అనుకుంటున్నాను. So make sure to watch the vlog till the end and welcome back to Jawan Barya channel. మొక్కల్ని పెంచడం చాలా ఈజీ, కానీ మొక్కల్ని క్లీన్ చేయడం చాలా కష్టం.
ఉమ్మ్.
దాంతో వచ్చే చెత్త అంతా. సో మా ఇంట్లో ఫుల్గా వాము చెట్టు అయిపోయింది.
అవును.
ఎంత వాము చెట్టు అంటే అసలు గ్యాప్ లేదనమాట, స్పేస్ లేదు. సో వేరే మొక్కలు వేయడం కోసం ఇప్పుడు మొత్తం వాము చెట్టు అంతా క్లీన్ చేస్తున్నాము. మా అత్తమ్మ నేను చూస్తున్నాం. పాపం మా హస్బెండ్ మొత్తం క్లీన్ చేస్తున్నారు.
నిమ్మ నిమ్మ
ఏంటి అత్తమ్మ,
నిమ్మ మొక్క పెట్టబోతాము.
నిమ్మ మొక్క పెడతావా?
చెట్టు, నిమ్మ చెట్టు.
నిమ్మ చెట్టు, ఓకే. అసలు ఎంత వాము చెట్టు లేచిందంటే, అసలు వాము చెట్టు గార్డెన్స్లో ఉండడం చాలా మంచిది.
ఆ, కాంబీలు కొట్టుకోవచ్చు. నేను మరి ముందులో పెరిగేస్తే ఎప్పుడో వచ్చేసింది.
ఎందుకంటే ఇది ఒక ఔషధ మొక్క కాబట్టి ఎలాంటి nature లో అయినా ఇది లేచేస్తుంది, ఎలాంటి వెదర్లో అయినా. అండ్ వీటితో మంచి మంచి కుకింగ్ ఐటమ్స్ కూడా చేయొచ్చు ఈ ఆకులతో. ఈ వాము చెట్టే కానీ వాము రాదు ఇందులో, జస్ట్ ఈ ఆకుల్ని మాత్రం మనం డైలీ బేసిస్లో తినొచ్చు. అండ్ ఏమైనా కావాలి ఫుడ్ ఐటమ్స్ అంటే కూడా చేసుకోవచ్చు.
బిడ్డలకి
సో ఇక్కడ చూడు మొత్తం.
బిడ్డకి పోయిస్తాము.
అత్త ఎవరు చిన్నపిల్లలకా? ఓకే, చిన్న చిన్నపిల్లలకి వేస్తారా అత్తమ్మ?
అవును.
ఏం చేస్తారు చిన్నపిల్లలకి వామాకుతో?
చెమ్ కొంచెం ఉడుకు నీళ్ళలో వేసి ఆ నీళ్ళు పోస్తారు.
నీళ్ళ. మనం కూడా రోజు తింటే రెగ్యులర్గా మంచిది కదా హెల్త్కి.
అవును, బిడ్డలకి పోస్తారు, ముఖ్యంగా బిడ్డలకి ఇది.
స్టమక్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకి వాము చాలా మంచిది. యాక్చువల్లీ వాము చెట్టు చుట్టూ ఇక్కడ ఒక వేరే చెట్టు అండ్ కొత్తగా గులాబీ చెట్లు తెచ్చాము, ఇవి కూడా నాటాలి. అండ్ ఇక్కడ ఒక మందార చెట్టు ఉంది. సో వీటన్నిటికీ ప్లేస్ కావాలి కాబట్టి వాము చెట్టుని మొత్తం క్లియర్ చేయని అవసరం లేదు, కొంచెం క్లియర్ చేయాలి. ఎందుకంటే మొత్తం ఇక్కడ ఈ ఏరియా నుండి ఆ ఏరియా వరకు మందార చెట్టు చుట్టూ ఇక్కడ వరకు కూడా వాము చెట్టు వచ్చేసింది మొత్తం. సో ఇదంతా క్లీన్ చేయాలి. అక్కడ ఒక నిమ్మ చెట్టు ఉంది. ఈ నిమ్మ చెట్టు ఇక్కడ ఒక చిన్న డబ్బాలో ఉందన్నమాట. సో ఇప్పుడు దీన్ని తీసి మళ్ళీ నాటాలనుకుంటున్నాము. ఎండలకి చెట్లు పీకేసరికి మా హస్బెండ్ చెమటలు చూడండి ఎంత ఘోరంగా వచ్చేసాయో పాపం. నేను షార్ట్ వీడియోలో చూపించినప్పుడు చిన్న చిన్న పిందెలు ఉండే, ఇప్పుడు చూడండి పెద్ద పెద్ద బొప్పాయికాయలు అవుతున్నాయి. ఒక వారం రోజుల్లో పెరిగిపోతాయి. అప్పుడు నేను షార్ట్ వీడియోలో పెట్టి చూపిస్తాను మళ్ళీ. ఉడతలు పిల్లలు పెట్టాయి.
మా ఇంట్లో పిల్లలు పెట్టే ఉడతలు. సో ఇవన్నీ నేను షార్ట్స్ వీడియోస్లో పెడుతున్నాను ఆల్రెడీ. సో ఇక్కడ ఫుల్ వీడియోలో చూడండి, మొత్తం కాటన్. ఈ కాటన్ అంతా ఎక్కడి నుండి తీసుకుంటుందంటే మా ఇంట్లో ఒక పాడైపోయిన సోఫా ఉంది. ఈ సోఫా వెనక నుండే మొత్తం కాటన్ తీసుకుంటుంది. నా షార్ట్ వీడియో చూసినట్లయితే మీ అందరికీ అర్థమవుతుంది. మా ఏసీ అవుటర్ బాక్స్లో ఆల్రెడీ ఒకసారి పెట్టేసింది కాటన్. సో అది క్లీన్ చేసామంటే ఇప్పుడు మా ఇంటి చుట్టూ అన్ని కిటికీలకి ఇలా హోల్స్ పెట్టేసి ఉడతలు వచ్చేసి మొత్తం ఇలా కాటన్లో పెడుతున్నాయి పిల్లలు.
ఉండే చూస్తాను.
మా అత్తమ్మ పాపం పిల్లల్ని చూసిందంట, నాకు చూపించడానికి ట్రై చేస్తుంది, కానీ అవి అవి ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి మారుస్తున్నాయి ఫుల్గా. మా ఇంటికి సిలిండర్స్ వచ్చినప్పుడల్లా ఒక నరకం కనిపిస్తుంది. మా కుక్కతో పాటు మా పక్కింటి వాళ్ళ కుక్క కూడా అరుస్తుంది. మళ్ళీ దేని కిందకైనా వెళ్ళిపోయి దాగుని అరుస్తుంది, ఎందుకంటే వాళ్ళు కొడతారేమో అని వీటి భయం అసలు. చెట్టు ఇప్పుడు ఇక్కడ నాటుతావా తెచ్చి? అది డబ్బాలోనే ఉంది కదా.
అది వేరు వేరు దిగిపోయింది.
అచ్చా, వేర్లు దిగిపోయా. అయితే నిమ్మ చెట్టు మొత్తం రూట్స్తో సహా లోపలికి వెళ్ళిపోయింది. ఎప్పుడో నైన్ మంత్స్ బ్యాక్ ఒక చిన్న ప్లాస్టిక్ కుండీలో నిమ్మ ప్లాంట్ను వేస్తే అది ట్రీ లాగా అయిపోతుంది. రూట్స్ అన్నీ కిందకి వెళ్ళిపోయాయి. మీరు మా షార్ట్స్ చూసినట్లయితే నేను ఆల్రెడీ దీనికోసం ఒక వీడియో అయితే పోస్ట్ చేశాను. ఫైనల్గా దాన్ని ఎన్- గుణపం పెట్టి ఎలానో ఒకలా మా హస్బెండ్ బయటికి లాగారు. లాగి ఇంకా బయట మాకు వాటర్ ట్యాంక్కి అవతల అవుటర్ సైడ్ మేము ఒక మందారం చెట్టు ఉంది, దాని వెనక ఉన్న వాము చెట్లంతా క్లీన్ చేసేసి నిమ్మ ప్లాంట్ని అయితే అక్కడ వేసేసాము. అక్కడ చెట్టు అయి నిమ్మకాయలు తెంపుకోవడానికి బాగుంటుంది. ఆల్రెడీ మాకు నిమ్మ ప్లాంట్ వేరే దగ్గర ఉంది, కాకపోతే ఆ ఖాళీ స్థలంలో మొత్తం వర్షం వల్ల గడ్డి అదంతా అయిపోవడం వల్ల మాకు తెంపుకోవడం కుదరట్లేదు. ఇంట్లో ఉన్న ఇంకో ప్లాంట్ని కూడా మాకు దగ్గరగా అవైలబుల్గా ఉన్న ప్లేస్లో అయితే ప్రస్తుతం నాటేసాము. ఆ రోజు ఈ పనితో పాటు ఇంకా కొంచెం పని అయితే అయ్యింది. ఆ పని మొత్తం నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఒకే వీడియోలో పోస్ట్ చేస్తే లాంగ్ అయిపోతుంది. మా హస్బెండ్ దీంతో పాటు మరో మూడు రోజ్ ప్లాంట్స్ని కూడా తీసుకొచ్చారు. ఇవన్నీ నేను ఇప్పటికే షార్ట్స్లో అయితే పెట్టాను. షార్ట్స్ చూడని వాళ్ళు ఉంటే make sure watch my shorts also. And long వీడియోస్కి అయితే వ్యూస్ చాలా తక్కువ వస్తాయి, అది నాకు తెలుసు. కాకపోతే అప్పుడప్పుడు క్లీనింగ్ ప్రాసెస్ ఇవన్నీ షార్ట్స్లో ఒక్కొక్క వీడియోగా పెట్టినా సరే ఇలా అంతా కలిపి ఒక వీడియో పెడదామన్న థాట్తో ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. సో ఎవరికైనా యూస్ఫుల్ అవుతుంది అని అనుకుంటున్నా. plants పెంచే వాళ్ళకి ఎంత పని ఉంటుంది అన్నది తెలుస్తుంది. అలానే plants పెంచడం, nature ని గ్రో చేయడం చాలా మంచి పని. ఇప్పుడున్న ప్రజెంట్ పొల్యూషన్కి కానీ దీని అంతటికీ నిజంగా plants పెంచుకోవాలి. అలానే ఆర్గానిక్గా అంటే బయట మనము ఏదో పిచ్చి ఫుడ్స్ తినడం కంటే మనకు మనము ఫుడ్స్ కానీ ఏదైనా కానీ ఇంట్లో పండించుకొని తింటే అది నిజంగా చాలా హెల్తీగా ఉంటుంది. కాబట్టి మేము ఒక్కొక్క ప్లాంట్స్ని ఇంట్లో వేస్తున్నాము. అవన్నీ షార్ట్స్లో రెగ్యులర్గా వస్తాయి. సో షార్ట్స్లో నన్ను ఫాలో అవుతున్నట్లయితే ఖచ్చితంగా మీకు అన్ని అప్డేట్స్ తెలుస్తాయి. అలానే మేము చేసే ఈ వర్క్ కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ మా వీడియోస్కి లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ బట్టే మరికొంతమందికి ఛానల్ సజెషన్లోకి వెళ్తుంది. అలానే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.